కాంగ్రెస్ పార్టీ నేతలకి కేసీ వేణుగోపాల్ క్లాస్ బీకినట్టు తెలుస్తుంది. నోవోటల్లో జరిగినటువంటి సమావేశంలో ఎమ్మెల్యే ఎన్నికల్లో గెలిచాం, రాష్ట్రంలో అధికారంలోకి వచ్చామని చెప్పేసి గర్వం పెంచుకోవద్దు. సో ఎంపీ ఎన్నికల్లో 14 స్థానాలు గెలవాలని టార్గెట్ కూడా ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. సో వెళ్ళిపోయినటువంటి కీలక కాంగ్రెస్ నేతలను మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకోవాలి, ఘర్వాపసి కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పేసి కూడా నాయకులకు సూచించినట్టు తెలుస్తుంది. సో మిషన్ 15 గెలుపు కోసం సీరియస్గా కష్టపడండి, అసెంబ్లీలో గెలిచామనే ఓవర్ కాన్ఫిడెన్స్ వద్దు, పార్టీని విడిచిన వెళ్ళిన వారిని తిరిగి చేర్చుకోండి, నేతలకు కేసీ వేణుగోపాల్ దిశానిర్దేశం, అభ్యర్థులకు ఎమ్మెల్యేలు సహకరించాలని క్లాస్. సునీల్ కనుగోలు తాజా రిపోర్ట్పై వివరణ, ఖమ్మం టికెట్ కమ్మక రెడ్డికా అనే చర్చ, నేడో రేపో పెండింగ్ స్థానాలకు అభ్యర్థుల ప్రకటన, వచ్చే నెల 4, 5 తేదీల్లో రాష్ట్రంలో ప్రియాంక టూర్, నో హోటల్ 3 గంటల పాటు రివ్యూ, నేను నారాయణపేట జనజాతర సభ. సో ఇక్కడ చూసుకున్నట్టయితే సమావేశంలో పాల్గొన్న మంత్రులు, ఎంపీ అభ్యర్థులు, ఇన్ఛార్జీలు మాట్లాడుతున్న కేసీ వేణుగోపాల్. సో అభ్యర్థులకు అంటే వారి మాటలను బట్టి అర్థం చేసుకుంటే అభ్యర్థులకి ఎమ్మెల్యేలు ఇంకా సహకరించట్లేదా అన్నది కూడా ఒకటి వస్తుంది. అలాగే ఎమ్మెల్యే ఎన్నికల్లో గెలిచాము, మంత్రులు అయ్యామని చెప్పేసి గర్వంగా ఫీల్ కావద్దని చెప్పేసి కూడా ఆయన క్లాస్ బీకినట్టు కూడా తెలుస్తుంది. పార్లమెంట్ ఎన్నికల్లో మిషన్ 15 స్లోగన్తో 15 స్థానాల్లో గెలిచేలా కష్టపడి పనిచేయాలని కాంగ్రెస్ నేతలకు ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ దిశానిర్దేశం చేశారు. ఢిల్లీ నుంచి హైదరాబాద్ వచ్చిన కేసీ వేణుగోపాల్ హోటల్లో 3.5 గంటల పైగా దీపాదాస్ మున్షి, సీఎం రేవంత్, అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు, అభ్యర్థులు, నియోజకవర్గ ఇన్ఛార్జ్లతో లోతుగా చర్చించారు. ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్ స్థానాలపై చర్చ జరిగిన అభ్యర్థులపై ఏకాభిప్రాయం రాకపోవడంతో ప్రకటన వాయిదా పడింది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో క్షణికావేశానికి లోనై పార్టీని విడిచి వెళ్లిపోయిన నేతలను తిరిగి చేర్చుకోవాలని, అడ్డుకుంటే బీజేపీలో చేరతారని రాష్ట్ర నాయకత్వానికి సూచించారు. రాష్ట్ర నాయకులకు క్లాస్, పార్లమెంట్ ఎన్నికల్లో గెలుస్తున్నామనే భ్రమలు వద్దని నొక్కి చెప్పారు. అన్ని స్థానాల్లోనూ అభ్యర్థులను గెలిపించుకోవడానికి కష్టపడి పనిచేయాలని ఆదేశించారు. పార్టీలో కొందరి పద్ధతి సరిగ్గా లేదని, జిల్లా స్థాయిలో నియంతలా వ్యవహరిస్తూ చేరికలకు బ్రేక్ వేస్తున్నారన్న ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉత్తరాది రాష్ట్రాల్లో గడిచిన 2 వారాల్లో బీజేపీ ప్రభావం తగ్గిందని, అందువల్లనే ఆ పార్టీ నేతలు దక్షిణాది రాష్ట్రాలపై ఫోకస్ పెడుతున్నారని వివరించారు. మనం కష్టపడి పనిచేస్తే రాష్ట్రంలో అన్ని స్థానాల్లో క్లీన్ స్వీప్ చేయొచ్చన్నారు. కొంతమంది అభ్యర్థులు పార్టీ ఆశిస్తున్న స్థాయిలో పనిచేయడం లేదని లేవనెత్తి చూపారు. టార్గెట్ 15 స్థానాలు. లోక్సభ ఎన్నికల్లో అనుకున్న టార్గెట్ ప్రకారం 15 స్థానాల్లో గెలవాలని పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు. ఢిల్లీ నుంచి సమావేశం నిర్వహించడానికి హైదరాబాద్ వచ్చిన ఆయన హోటల్లో ఇప్పటివరకు ప్రకటించిన 14 మంది అభ్యర్థులు, ఆయా నియోజకవర్గాలకు ఇన్ఛార్జ్గా నియమితులైన లీడర్లు, మంత్రులు, ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి, పార్టీ సీనియర్ లీడర్లతో 3.5 గంటల పైగా పాటు రివ్యూ నిర్వహించారు. తాజా పరిస్థితులపై వ్యూహకర్త సునీల్ కనుగోలు రిపోర్టులోని వివరాలను కేసీ వేణుగోపాల్ వివరించారు. అభ్యర్థులతో పాటు ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్, దాని పరిధిలో ఉన్న ఎమ్మెల్యేలు, అసెంబ్లీ సెగ్మెంట్ లీడర్లు సమిష్టంగా పోరాడి గెలుపు కోసం సీరియస్గా కష్టపడాలని స్పష్టం చేయడం అనేది జరిగింది. సో 4, 5వ తేదీన ప్రియాంక గాంధీ టూర్ ఉంటుందని చెప్పేసి కూడా స్పష్టం చేశారు. నోటిఫికేషన్ విడుదల, నామినేషన్ల పర్వం ప్రారంభం అవుతున్నందున ఎన్నికల ప్రచారాన్ని తీవ్రం చేయడంపై కేసీ వేణుగోపాల్ స్పష్టత ఇచ్చారు. రాష్ట్రంలోని మొత్తం 17 స్థానాల్లో నిర్వహించడంపై స్టేట్ లీడర్లు రోడ్ మ్యాప్ తయారు చేసుకోవాలని సూచించారు. మే నెల మొదటి వారంలో ప్రియాంక గాంధీ రాష్ట్రంలో పర్యటిస్తారని, వీలైతే 4, 5 తేదీల్లో టూర్ ఉండొచ్చని సంకేతాలు ఇచ్చారు. ఎక్కడెక్కడ బహిరంగ సభలు పెట్టాలి, ఓటర్లను రీచ్ కావడానికి సమావేశాలు ఎలా నిర్వహించాలి తదితర అంశాలపై రాష్ట్ర నేతలతో ఆయన చర్చించడం అనేది జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే బీజేపీ బీఆర్ఎస్ మధ్య ఒప్పందం, రాష్ట్రంలో 15 స్థానాల్లో గెలుపొందాలనే లక్ష్యంతో మిషన్ 15 నినాదాన్ని రూపొందించుకున్నాం. బూత్ స్థాయి నుంచి పార్టీ శ్రేణుల సహకారాన్ని తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. రాష్ట్రంలో బీజేపీ గ్రాఫ్ పెరుగుతుందని ఆ పార్టీతో పాటు బీఆర్ఎస్ కూడా భావిస్తుంది. అందువల్లనే ఆ రెండు పార్టీల మధ్య లోపాధికారి ఒప్పందం కుదిరింది. కాంగ్రెస్ను ఓడించాలని ఆ రెండు పార్టీలు కోరుకుంటున్నాయి. కూతుర్ని విడిపించుకోవడం కోసం కేసీఆర్కి ఒక అవసరం, అందువల్లనే ఆ రెండు పార్టీల నుంచి ఎవరు వచ్చినా జాయిన్ చేసుకోవాలని నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి కూడా కొండ సురేఖ మంత్రి మాట్లాడటం అనేది జరిగిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్ స్థానాలపై కూడా సమాలోచనలు చేసినట్టు కూడా తెలుస్తుంది. ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్ స్థానాల్లో అభ్యర్థులను ఇంకా ఖరారు చేయని పరిస్థితిలో ఎవరిని నిలబెట్టాలనే అంశంపై చర్చించడంతో పాటు రాష్ట్ర నేతలు ఆ జిల్లా నుంచి వచ్చిన లీడర్లతో కేసీ వేణుగోపాల్ చర్చించారు. ఖమ్మం స్థానంలో క్యాస్ట్ ఈక్వేషన్ బలమైన పాత్ర పోషిస్తుందన్న కమ్మ రెడ్డి సామాజిక వర్గాల్లో ఎవరికి టికెట్ ఇవ్వాలనే దానిపై ఏసీసీ ఇంకా స్పష్టతకు రాలేదు. కరీంనగర్ స్థానం విషయంలోనూ రెడ్డి వెలమ బీసీ సామాజిక వర్గ వివాదం నెలకొన్నది. బీఆర్ఎస్ తరఫున ఇప్పటికే వెలమ అభ్యర్థి బరిలో ఉన్నందున కాంగ్రెస్ కూడా ఆ సామాజిక వర్గానికి ఇస్తే బీజేపీకి లాభిస్తుందనే చర్చ జరుగుతున్నట్లు తెలిసింది. సో ఇక్కడ కమ్మ సామాజిక వర్గానికి ఇవ్వరని ఇండైరెక్ట్గా తెలుస్తుంది. రెడ్డి అభ్యర్థి నిలబెడితే ఇప్పటికే ఆ సామాజిక వర్గానికి చెందిన 6గురికి ఇచ్చామన్న అపవాదు వస్తుందన్న అభిప్రాయం రాష్ట్ర నేతల నుంచి వ్యక్తమవుతుంది. బీసీ సామాజిక వర్గానికి చెందిన నేతను బరిలో దింపాలనే ఆలోచనలు కూడా ఒకరిద్దరు ఈ సమావేశంలో లేవనెత్తినట్లు తెలిసింది. మరోవైపు హైదరాబాద్ స్థానంలో ముస్లిం అభ్యర్థిని బరిలోకి దింపాలనే ఆలోచనలో తెలుస్తుంది. సో మొత్తానికి నిన్న ఈ మీటింగ్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎమ్మెల్యేలు ఇంకా అభ్యర్థులకి సహకరించట్లేదని చెప్పేసి ఒక వాదన అయితే వస్తుంది. ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే వరంగల్లో మొన్నటి వరకు బీఆర్ఎస్లో ఉన్నటువంటి కడియం కావ్య, కడియం శ్రీహరి సడన్గా ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అక్కడ సహకరించాలంటే మనసు ఒప్పదు. ఎందుకంటే నేను జస్ట్ అంటే వరంగల్ అనేది చిన్న ఎగ్జాంపుల్గా తీసుకుంటున్నాను, XYZ అనుకోండి. సో అక్కడ ఏంటంటే మొన్నటి వరకు ఆ నేతల్ని తిట్టి, ఆ నేతల్ని విమర్శించి, ఆ నేతల ఓడిపోవడానికి వీళ్ళిద్దరు అయితే కష్టపడ్డారుగా ఇతర పార్టీ నుంచి. ఇప్పుడు సడన్గా మళ్ళీ మనం మనం బాయ్ బాయ్ దోస్తులం అంటే సడన్గా అప్పుడే వాళ్ళతోటి అంత ఫాస్ట్గా అయితే మింగిల్ కాలేరు. అక్కడ ఒక్కటి దగ్గరనే లేదు, ఎక్కడెక్కడైతే కాంగ్రెస్ నుంచి అంటే కాంగ్రెస్ నుంచి సారీ బీఆర్ఎస్ నుంచి వచ్చిన అభ్యర్థులకి టికెట్లు ఇచ్చారో దాదాపుగా 5 నుంచి 6 నియోజకవర్గాలు, పార్లమెంట్ నియోజకవర్గాల్లో వారికి సీట్లు ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. ఎగ్జాంపుల్ ఇప్పుడు చేవెళ్ళ చూసుకున్నట్టయితే కేఎల్ఆర్ లక్ష్మారెడ్డి గారు డైరెక్ట్గా revanth reddy గారి ముంగల్నే రేవంత్ రెడ్డిని ఉద్దేశించి ఒక విమర్శ చేయడం అనేది జరిగింది. సో దొంగలని మనం పార్టీలో చేర్చుకుంటున్నాం, అయినా మాకు తప్పదు కదా, దొంగలను గెలిపించుకోవడానికి మేము పూర్తి సహకరిస్తాం, సహకారాలు అందిస్తామని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. సో మొన్నటి వరకు బీఆర్ఎస్లో కాంగ్రెస్ పార్టీ ఓడించాలి, కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయాలని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన నేతలని ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి డైరెక్ట్గా ఎంపీ క్యాండిడేట్గా అనౌన్స్మెంట్ చేయడంతో సో ఇంకా అక్కడ ఉన్న ఎమ్మెల్యేలతో కావచ్చు, కార్యకర్తలతో, అనుచరులతో ఇంకా మింగిల్ కాలేదు. సో దయచేసి ఇప్పటికైనా సరే ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో అభ్యర్థులకి సహకరించాలని చెప్పేసి కూడా డైరెక్ట్గా చెప్పారు. అలాగే గెలిచామని చెప్పేసి కళ్ళు నెత్తినెక్కినాయి, ఇప్పటికైనా కళ్ళు కిందికి దిగాలి అని చెప్పేసి కూడా ఇండైరెక్ట్గా ఎమ్మెల్యేలకు కూడా సూచించినట్టు కూడా తెలుస్తుంది. సో కీలక నేతలు ఎవరైతే పార్టీని వీడి వెళ్ళిపోయారో వాళ్ళని కూడా తిరిగి పార్టీలోకి చేర్చుకోవాలి, లేకపోతే బీజేపీలోకి వెళ్ళిపోయి అది భారతీయ జనతా పార్టీకి ప్లస్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మిషన్ 15 ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ 14 స్థానాల్లో గెలుస్తామని చెప్పేసి అంటున్నారు. సో మిషన్ 15 అనే పేరుతోటి 15 స్థానాలు గెలవాలని టార్గెట్ పెట్టుకోండి. ఉత్తరాదిలో ఆల్రెడీ భారతీయ జనతా పార్టీ డౌన్ అంటే గ్రాఫ్ డౌన్ అవుతుంది. దక్షిణాది మీద బీజేపీ కాన్సన్ట్రేషన్ చేస్తుంది. సో ఆ దక్షిణాదిలో ఏ ఒక్క రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీని రాకుండా ఉండేందుకు మీరు ఏ విధంగా చేస్తారనేది మాకు సంబంధం లేదు. దాదాపుగా 14 నుంచి 15 స్థానాలు గెలవాలని చెప్పేసి కూడా కీలక నేతలకు కూడా సూచించినట్టు కూడా తెలుస్తుంది. సో ఇక్కడ 2023 ఎన్నికల్లో బీఆర్ఎస్ పైన కోపం కావచ్చు, ప్రతిపక్షంలో భారతీయ జనతా పార్టీ ఆ టైంలో అధ్యక్షులని మార్చడం కావచ్చు, కీలక నేతలు టికెట్లు ఆశపడి భంగపడడం కావచ్చు, తర్వాత బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే అని కాంగ్రెస్ పార్టీ స్ట్రాంగ్గా ప్రజల్లో వద్దలకి తీసుకెళ్ళడం, 6 గ్యారెంటీలతోటి 64 + 1 65 స్థానాలు గెలవడం అనేది జరిగింది. సో మరి ఇప్పుడు ఎంపీ ఎన్నికల్లో చూసుకున్నట్టయితే రాష్ట్ర ఎన్నికలకి ఎంపీ ఎన్నికలకి చాలా తేడా ఉంటుంది. సో రాష్ట్ర ఎన్నికలను అంటే రాష్ట్ర అధినాయకత్వాన్ని దృష్టిలో పెట్టుకొని ఓట్లేస్తారంటే పొరపాటే అనుకోవచ్చు. దీనికి కూడా ఎగ్జాంపుల్ ఏంటంటే కారు సారు సర్కార్ అని 16 అనే పేరుతో 2019 ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ దాదాపుగా 88 స్థానాలు గెలవడం అనేది కూడా జరిగింది. సో అప్పుడు ఆ టైంలో బీఆర్ఎస్ గాలి అనేది రాష్ట్ర వ్యాప్తంగా అమాతం వీచింది. సో అలాంటి టైంలోనే బీఆర్ఎస్ పార్టీ కేవలం 16 అని టార్గెట్ పెట్టుకుంటే 9 స్థానాలు మాత్రమే గెలవగలిగింది. సో ఇప్పుడు అంటే ఎంపీ ఎన్నికలకి రాష్ట్ర ఎన్నికలకి చాలా పెద్ద ఫరక్ ఉంటుంది. మళ్ళీ వీళ్ళు అనుకున్నటువంటి టార్గెట్ 15 రీచ్ కావాలంటే కాంగ్రెస్ పార్టీ చాలా కష్టపడాల్సి ఉంటుంది. అలాగే అక్కడ రాహుల్ గాంధీకి నరేంద్ర మోడీకి సంబంధించిన ఎన్నికలు కాబట్టి ప్రజలు యూత్ కావచ్చు వన్ సైడ్ ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వైపు వెళ్ళారని చెప్పేసి ఒక టాక్. అందుకని చెప్పేసి నేతలు ఎవ్వరు కూడా మనస్పర్ధాలు పెట్టుకోవద్దు, అందరూ ఒక కోఆర్డినేషన్గా కలిసిమెలిసి వెళ్తే డెఫినెట్గా 15 స్థానాలు గెలుస్తామని కేసీ వేణుగోపాల్ గారు చెప్తున్నారు. సో మిషన్ 15 అనేది కాంగ్రెస్ పార్టీకి సాధ్యమేనా? డెఫినెట్గా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 15 స్థానాలు గెలవగలుగుతుందా? ఏ పార్టీ ఎన్ని స్థానాలు గెలుస్తుందా అనేది.